రామచంద్రాయ నమః. ఓం నమో వీరాంజనేయ. మన దేవాలయం ఛానల్లో మనము వాల్మీకి ramayanamలో ఉన్నటువంటి sundarakandanu శ్రవణం చేస్తున్నాము. ఇప్పటి వరకు ఇరవై నాలుగు ఎపిసోడ్స్ పూర్తయ్యాయి. వీటిని ఇంతవరకు చూడని వారు లేదా కొన్నింటిని మిస్ అయినటువంటి వారు మన దేవాలయం ఛానల్లోకి వెళ్ళి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్టు ఓపెన్ చేసి ఏ ఏ ఎపిసోడ్స్ని అయితే మిస్ అయ్యారో వాటినన్నింటినీ చూసి లైక్ చేసి మీ కామెంట్తో మీ బంధుమిత్రులకు షేర్ చేయవలసిందిగా కోరుతున్నాము. sundarakanda శ్రవణం సర్వ పాపహరణం. అలా ఇది మీ బంధుమిత్రులకు చేరవేయటం ద్వారా మీరు కూడా ఒక పుణ్యకార్యంలో పాల్గొన్నట్లు అవుతుంది. మరి ఇప్పుడు ఇరవై నాలుగవ ఎపిసోడులో కథ ఎంతవరకు సాగిందంటే, హనుమ చెప్పినటువంటి విషయాలను విన్న తరువాత, అంటే సీతాపహరణము తరువాత సీతాన్వేషణ ఎలా జరిగిందో హనుమ వివరించగా, దానిని బట్టి హనుమ నిజంగా రామదూతయే, అతను మాయావి కాదు అని సీత నమ్మింది. ఇప్పుడు మరికొంత ఈ ఇరవై ఐదవ ఎపిసోడులో విందాం. సీతమ్మకు ఇంకా మరికాస్త నమ్మకం కలిగించడం కోసం హనుమ ఇలా అన్నాడు. వానరోహం మహాభాగే దూతో రామస్య ధీమతః రామనామాంకితం చేదం పశ్య దేవ్యంగుళీయకం. నేను వానరుడిని, భాగ్యశాలిని. రాముడు తన గుర్తుగా తన పేరున్నటువంటి ఉంగరాన్ని నీకోసం ఇచ్చాడు అని అంటూ ఆ ఉంగరాన్ని సీతమ్మకు సమర్పించాడు. రాముని వేలి ఆభరణాన్ని తీసుకొని సీత భర్తను పొందిన దానివలే దానిని మాటిమాటికి మాటిమాటికి పరికిస్తూ ఆనందభరితురాలైపోయింది. దానిని భర్త సందేశంగా భావించి సిగ్గుదొంతరలలో మునిగిపోతూ హనుమతో ఇలా అంది. ఓ వానరోత్తమా, నీవు నిజముగా గొప్ప సాహసవంతుడవు. ఎంతో ధైర్యంతో ఒంటరిగా ఈ రాక్షస నగరంలో ప్రవేశించావు. వంద యోజనాల సముద్రాన్ని పిల్ల కాలువ వలె అవలీలగా దాటి వచ్చావు. నీకు రావణుడంటే భయము తత్తరపాటు లేవు. నీవు నాతో సంభాషించడానికి యోగ్యుడవు. రామలక్ష్మణులు క్షేమంగా ఉండటం నా అదృష్టం. రాముడు కోపిస్తే ఈ భూమండలాన్ని దహించి వేయగలడు. వారు దేవతలను నిగ్రహించగలరు. నా విముక్తి కోసం రాముడు పురుష ప్రయత్నం చేస్తున్నాడా? దైవం అనుకూలంగా ఉందా?
మా అత్తలు బాగున్నారా? భరతుడు నా కోసం అజేయమైన అక్షౌహిణి సైన్యం పంపుతున్నాడా? బంధుమిత్ర సమేతంగా రావణుడు నిహతుడవుతాడా? వానరోత్తమ హనుమ, రాముడు ఎల్లప్పుడూ నా ధ్యాసలో ఉంటున్నాడు. రాముడు నా కోసం శోకసముద్రుడై ఉన్నాడు అని నీవు చెప్పిన రెండు మాటలు అమృతంలో విషం కలిపినట్లుగా ఉన్నాయి. మేము విధివశంలో చిక్కుకున్నాము. ప్రాణులు విధి నిర్ణయం దాట సమర్థులు కారు కదా. రావణుడు పెట్టిన గడువు ఇంకా రెండు మాసములే ఉన్నది. ఇక్కడ రాక్షసులలో కూడా కొందరు మంచివారు ఉన్నారు. విభీషణుని భార్య సురమ కూతురు అనల నాతో ఒక విషయం చెప్పారు. వృద్ధ విద్వాంసుడు ధైర్యశాలి అవింద్యుడు రావణునికి రాముని వలన లంక నాశనమవుతుందని చెప్పాడు. కానీ రావణుడు అతని మాటలు పెడచెవిన పెట్టాడు. తరువాత ఏమైంది? తరువాత ఏమైందో వచ్చే ఎపిసోడులో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.